MYTV సిద్దిపేటకు స్వాగతం. ఇప్పుడు మనం రామ్నగర్లోని శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం వద్ద ఉన్నాము. హనుమత్ దీక్షలు వేసుకొని ఎంతోమంది స్వాములు ఇక్కడ ఉంటున్నారు. వారిని హనుమత్ దీక్ష విశేషాలు అడిగి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం శ్రీరామదూతాయ నమః. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై హనుమాన్, జై జై హనుమాన్.
నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. జై బోలో పవన సుత హనుమానికి. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. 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 శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. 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 నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. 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 శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. ఎంతెంత మోహం, నీ వింత దాహం. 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 ఎన్నడు తీరదు ఈ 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 వింత దాహం. శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. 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 తనవారెవరో పరాయి ఎవరో, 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 తనవారెవరో పరాయి ఎవరో. రామ జయ రామ, ఓ రామ రఘురామ. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. ఇల్లు మిగులదు, ఇల్లాలు మిగులదు, ఇల్లు మిగులదు, ఇల్లాలు మిగులదు. శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ. నీ నామమొకటే నిత్యమురా, నీ రూపమొకటే సత్యమురా. శ్రీరామ జయ రామ, శ్రీరామ జయ రామ, ఓ రామ రఘురామ.
జై శ్రీరామ్. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహం ధనుజవనకృశానుం జ్ఞానినామాగ్రగణ్యం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాల రత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్, జై హనుమాన్.
జై హనుమాన్. స్వాములు, మేము ఇక్కడ రామ్నగర్ దేవస్థానంలో ప్రతిసారి మాలలేస్తాము, ఇక్కడనే ఉంటాం, పూజలు చేసుకుంటాం. మంచిగా మంచి అనిపిస్తుంది. అన్ని సవలతులు, ఇంకా ట్యాంక్ ఉన్నది, మా హనుమాన్ టెంపుల్, ఇంకా ఇక్కడనే స్నానం చేస్తాం. పక్కపొంటి సంఘం ఉన్నది. మేము ఎంతమంది మాలలు వేసినా కానీ పక్కపొంటి సంఘంలో వండుకుంటాం. ఓ 30, 40, 50 మంది దాకా, 60 మంది దాకా అలా వండుకోవచ్చు. వెనకాలనే స్నానం చేయొచ్చు మంచిగా. ఇక్కడ పూజలు చేసుకోనికి మంచిగా ఉన్నది. ఇక్కడ రామ్నగర్ హనుమాన్ దేవస్థానం. ఇక్కడ ఇప్పటికీ భజన చేపిస్తాము, పొద్దున సాయంత్రం భజన చేస్తాము. మళ్ళీ 12 తారీఖు భిక్ష ఉన్నది. ఇక్కడ ఆర్కెస్ట్రా వాళ్ళతోని భజన ఉన్నది. ప్రతి సంవత్సరం చేయిస్తాము. ఇక్కడ బాగుంటుంది.